నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి ఫస్ట్ నుంచి కూడా పన్నెండో తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి పన్నెండో తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. తులారాశి వాళ్ళకి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. తులారాశి వాళ్ళకి కార్యక్షేత్రంలో కొద్దిపాటిగా వర్క్ స్ట్రెస్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ఎందువల్ల అంటే వీళ్ళకి షష్ఠ స్థానంలో వీళ్ళ లగ్నాధిపతి శుక్రుడు షష్ఠ స్థానంలో సంచారం జరగడము, అందులో ఉచ్చలో ఉన్నా కూడా రాహుతో కలిసి యుతిలో ఉంటారు కాబట్టి కొద్దిపాటిగా వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ ఎక్కువ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ పంచమంలో కూడా శని సంచారం జరుగుతుంది కాబట్టి ఆ శని యొక్క దృష్టి లాభస్థానం పైన పడుతుంది. సో ఈ గ్రహగతిని చూసుకుంటే గనక ఆలోచన విధంలో కొద్దిగా చేంజెస్ రావడము, దానివల్ల ఎక్కువ ఫోకస్ వర్క్ పైన పెట్టకపోవడము, ఒక proper work work life balance లేకపోవడము, ఎక్కువ కష్టపడడము, ఇవన్నీ కూడా కొద్దిగా కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ఎక్కువ అవర్స్ స్పెండ్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే తెలివితేటలు బాగా పనిచేస్తాయి. ఎందువల్ల అంటే వీళ్ళకి చతుర్థంలో రవి ఇంకా బుధుడు సంచారం జరగడము, రవి యొక్క ఆస్పెక్ట్ మనకి దశమం పైన పడుతుంది కాబట్టి ఈ కార్యక్షేత్రంలో ఏవైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా కొద్దిపాటిగా రవి యొక్క బలం వల్ల వీళ్ళు ఆ వర్క్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ని కూడా హ్యాండిల్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మేనేజర్స్ నుంచి కొద్దిగా స్ట్రెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తుంది. టైంకి డెడ్ లైన్స్ ఇవ్వకపోవడము, అంటే కొద్దిగా ఎక్కువ ఒకరోజు ఎక్కువ వర్క్ చేసేసరికి సెకండ్ డే ఆఫ్ తీసుకోవాలి అనే ఒక మైండ్ సెట్ ఉండడం వల్ల వర్క్ పైలప్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి దానివల్ల కొద్దిగా క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది డెసిషన్ మేకింగ్ స్కిల్స్లో కొంచెం చేంజెస్ కనిపిస్తున్నాయి. అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా డెలివర్ చేయలేకపోవడం కూడా ఈ నెల కొద్దిగా కనిపిస్తుంది తులారాశి వాళ్ళకి.
అది ఎందువల్ల అనేది చూసుకున్నట్లయితే కొద్దిగా హెల్త్ దెబ్బతినడం వల్ల మీకు వర్క్ పైన ఫోకస్ ఎక్కువ ఉండకపోవడం కూడా ఒక రీజన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఈ నెలంతా కూడా. ఇప్పుడు ఆరోగ్యపరంగా చూసుకుంటే అష్టమంలో వక్రీగతిలో ఉన్న గురు సంచారము, ఆయన వక్రి నుంచి నార్మల్ డైరెక్షన్లోకి వస్తారు ఫిబ్రవరి నాలుగో తారీఖున. సో ఈ గురు అష్టమ గురువు సంచారం కూడా అంత ఫేవరబుల్గా లేకుండా ఉండింది కదా ఈ సంవత్సరము. మనకి కిందటి సంవత్సరం చూసుకున్నప్పుడు కూడా గురుబలం పెద్దగా లేదు అని చెప్పుకుంటూ వచ్చాము. సో ఈ నెల కూడా కొద్దిగా గురుబలము లోపించే పరిస్థితి కనిపిస్తుంది. అందులో షష్ఠ స్థానంలో లగ్నాధిపతి శుక్రుడు రాహుతో కలిసి ఉండడము, ఏదైనా క్రోనిక్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అంటే ఏదైనా లాంగ్ టర్మ్ నుంచి ఇప్పటి వరకు బయటికి రాకుండా హైడ్ అయిపోయి ఉన్న ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు బయటికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. చర్మానికి సంబంధించి, డైజెషన్కి సంబంధించి, లేకపోతే లివర్కి సంబంధించి కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ మనకి ఈ తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. సో మీకు టైంకి సరిగ్గా తినకపోవడము, దానివల్ల గ్యాస్ ఎక్కువ అయిపోవడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, లేకపోతే యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము. అంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మనము వాటర్ కన్జంప్షన్ కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి బాడీ డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల మీకు మళ్ళీ ఏదన్నా కిడ్నీస్కి సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడము, ఇవన్నీ కొంచెము తులారాశి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి గోచరిస్తుంది అనమాట. ఎందుకంటే షష్ఠ స్థానము అష్టస్థానము కొంచెం ఈ గ్రహాలు కొద్దిగా అనుకూలంగా లేవు కాబట్టి ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారో కొద్దిగా మీ డయాబెటీస్ ఫ్లా మార్క్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లక్చువేట్ అవ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవ్వద్దు. కొన్నిసార్లు స్ట్రెస్ వల్ల కూడా డయాబెటీస్ హై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వీలైనంత మట్టుకు స్మూత్గా సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎడ్యుకేషన్ విషయంలో అంటే చదువుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ బుద్ధి చాంచల్యంతో మంచి తెలివితేటలు ప్రదర్శిస్తారు. ఈ నెలంతా కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే పంచమంలో శని సంచారం జరగడం ఏమవుతుందంటే కొద్దిపాటిగా అలసత్వం వచ్చేస్తుంది అనమాట. అంటే టైంకి సరిగ్గా చదవకపోవడము, లేకపోతే చదువుకున్నది కొద్దిగా మెమొరైజ్ చేసుకోకపోవడము, ఇది కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. కానీ భాగ్యాధిపతి బుధుడు చతుర్థ స్థానంలో సంచారం జరగడము, రవితో కలిసి సంచారం జరగడము, ఇక్కడ బుద్ధాదిత్య యోగ కూడా ఒకటి ఫామ్ అవుతుంది కాబట్టి పన్నెండు నుంచి పదిహేను రోజుల వరకు కూడా అంటే మొదటి first half of the month అంతా కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి చదువుకునే పిల్లలకి. అండ్ ఎవరన్నా జాబ్ చేసుకుంటూ చదువుకునే వాళ్ళకి కూడా అనుకున్న విధంగా వీళ్ళకి మంచి రిజల్ట్స్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. బుధుడు మళ్ళీ శనితో కలిసి పంచమంలో సంచారం జరుగుతుంది కాబట్టి ఆ బుధుడు సంచారం జరిగిన తర్వాత కొద్దిపాటిగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లేకపోతే స్కిన్ ర్యాషెస్ రావడము, స్కిన్ డ్రై అయిపోవడము, ఇట్లాంటివి కొంచెం మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట తులారాశి వాళ్ళకి.
ఫారెన్ ట్రావెల్ కోసం ఎవరన్నా హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉంటే కనుక ఈ నెలలో ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే గురుడు కూడా వక్రిగతిలో నుంచి డైరెక్ట్ అవుతారు కాబట్టి మీకు ఆపర్చునిటీస్ కూడా కొద్దిగా క్రియేట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే బిజినెస్ పరంగా కొద్దిగా ఫైనాన్షియల్గా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏవి కూడా చేయకుండా వీలైనంత మట్టుకు ఒక నెల రోజులు ఆగి ప్రయత్నాలు చేసుకున్నట్లయితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఎందువల్ల అంటే ఇక్కడ కుజుడు సప్తమాధిపతి కుజుడు వక్రిగతిలో ఉంటారు కాబట్టి భాగ్యస్థానంలో సంచారం జరగడం అవుతుంది కాబట్టి చాలా సడన్ డెసిషన్స్ తీసుకోవడము, కొన్నిసార్లు అవి రాంగ్గా కూడా ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా మీ భాగస్వామి యొక్క సలహాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్లయితే కనుక మీకు బిజినెస్లో కూడా కలిసి వచ్చే ప్రయత్న ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ పైన ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకున్న తులారాశి వాళ్ళు ఎవరైతే ఉంటే ఈ నెలలో కొద్దిగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు తర్వాత ప్రయత్నాలు చేసుకుంటే మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే సప్తమాధిపతి భాగ్యస్థానంలో సంచారం జరగడము ఇది ఒక యోగం కింద చెప్పుకుంటాం కాబట్టి ఆ కోణంలో మీకు కొద్దిగా ఈ కుజుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయి. కాకపోతే లగ్నాధిపతి కొద్దిగా పాడయ్యారు కాబట్టి వీలైనంత మట్టుకు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ సలహాలు తీసుకోండి, కానీ బయట వాళ్ళ పరిస సలహాలు తీసుకున్నట్లయితే కొద్దిగా మీరు ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. కుటుంబ వాతావరణం అంతా కూడా ఈ నెలంతా చాలా ప్రశాంతంగా గడుపుతారు. ఏదైనా విహారయాత్రలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా విహారయాత్రలు చేస్తారు. తులారాశి వాళ్ళకి ఎక్కువ ఈ నెలలో ఉండే ప్రాబ్లం అంతా కూడా కార్యక్షేత్రానికి సంబంధించి ఉంటుంది కాబట్టి ఆ కార్యక్షేత్రంలో మీకు పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండకుండా ఉండడానికి గనక మీరు ఈ చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే అది కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. రవికి ప్రతిరోజు అర్ఘం ఇవ్వడము, ఎందుకంటే మీకు మేనేజర్స్ తోటి ఇబ్బందులు రాకుండా, ఈగో కాన్ఫ్లిక్ట్స్ రాకుండా, ఆ proper work life balance maintain చేసుకోవడానికి రవికి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వడము, వీలైతే ఆదివారం రోజు దగ్గరలో ఉన్న నవగ్రహ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ రవి గ్రహానికి మీరు అభిషేకం కానీ అర్చన కానీ చేయించినా కూడా మీకు ఉద్యోగరీత్యా ఏ ఇబ్బందులు లేకుండా కూడా మీకు బా మంచి కలిసి వచ్చే యోగం కనిపిస్తుంది ఈ నెలంతా కూడా. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యా క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీ మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.